ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారు నక్కతోకను తొక్కినట్లే ఏప్రిల్5, 6, 7 తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఎందుకంటే ఈ ధనుస్సు రాశి వారికి ఏళ్నాటి శని యొక్క ప్రభావం అంటే మూడవ దశ అనేది ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. దీని యొక్క ప్రభావాలు అనేవి మీ మీద ఏ విధంగా ఉండబోతున్నాయి, మీకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, అసలు మీ జీవితంలో ఏం కానుంది? ఈ ధనుస్సు రాశి వారికి కొంతమంది దరిద్రం అని చెబుతూ ఉంటే మరికొంతమంది పట్టిందల్లా బంగారం కాబోతుంది అని చెప్తున్నారు. అసలు నిజాలు ఏమిటి అని మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి రాశిచక్రంలో 9వ రాశి. ఆదాయం 5, వ్యయం 5. అంటే ఆదాయం ఎంత ఉందో ఖర్చు కూడా అంతే ఉంటుంది. రాజయోగం 1, అవమానం 5. అంటే రాజయోగం 1 అంటే అవమానించే వాళ్ళు 5గురు ఉంటారన్నమాట. వీరు మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదకు చెందిన వారు ఈ ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. అసలు ఈ ధనుసు రాశి వారికి ఈ ఉగాది కొత్త సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఎవరి దగ్గర వీరు జాగ్రత్తగా ఉండాలి అనేది పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ముందుగా అయితే ఈ ధనుసు రాశి వారి గురించి ఎటువంటి అలవాట్లు అలవర్చుకోవాలి, వీరు ఏ కష్టానికి ఎటువంటి పరిహారం చేసుకుంటే చాలా తేలికగా బయటపడతారు, జీవితాంతం సంతోషంగా ఉండాలి అంటే తెలుసుకోవాల్సిన నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు పూర్తిగా తెలుస్తాయి. ధనుసు రాశి వారికి గత 5 సంవత్సరాల నుంచి కూడా ఏళ్నాటి శని ప్రభావం అనేది జరుగుతూ ఉంది. కాకపోతే ఇప్పుడు చివరి దశలోకి ఏళ్నాటి శని ప్రభావం అనేది వచ్చింది. ఈ ఏళ్ళనాటి శని అంటే శని అనగానే చాలామంది కూడా భయపడిపోతూ ఉంటారు. ఈ 5 సంవత్సరాల్లో ఎన్నో కష్టాలు, బాధలు అన్నీ కూడా మీరు చూసే ఉంటారు. అలాగే ప్రతి ఒక్కటి కూడా లైఫ్లో మీరు ఫేస్ చేసి ఉంటారు. సుఖాలను అనుభవించిన వారు కూడా ఉన్నారు. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. సుఖాన్ని అనుభవించిన వారు కూడా ఉన్నారు. అలాగే లైఫ్లో పూర్తిగా డౌన్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ధనుసు రాశిలో లైఫ్లో బాగా ఎదిగిన వాళ్ళు కూడా, ఎంతో డబ్బు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. బాగా డబ్బు సంపాదించి పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. లైఫ్ లాంగ్ సంతోషంగా బతికే అంత డబ్బుని పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే ఈ ధనుస్సు రాశి వారు ఇప్పటి వరకు గత 5 సంవత్సరాలు గతం గత అని చెప్పి అంటాం కదా. ఈ 5 సంవత్సరాలు జరిగినవి ఏంటో అవన్నీ కూడా మర్చిపోండి. కష్టాలు పడ్డారు, నష్టాలు పడ్డారు, కొన్ని కొన్ని సుఖాలు వచ్చాయి, సంతోషాలు వచ్చాయి, కొన్ని కొన్ని వృధా అయిపోయినాయి, కొన్ని ఎన్నో మనకు తెలియని ఎన్నో జరిగాయి. ఎక్కువ పర్సంటేజ్ చూసుకుంటే కష్టాలు బాగా అనుభవించారని చెప్పుకోవాలి. కానీ ఈ 2.5 సంవత్సరం గురించి మనం మాట్లాడుకోవాలి. ఇది ఇప్పుడు మనకి మార్చి 30వ తారీఖు నుండి ఈ ఏళ్నాటి శని ఆల్రెడీ మనకి ఈ ధనుసు రాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ ధనుసు రాశి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఈ శని అనేది చివరి దశలో ఉంది, అంటే మూడవ దశలోకి అనేది మనం వచ్చాము. అయితే ఈ శని మూడవ దశలో మన రాశులు అంటే ధనుసు రాశిలో ఉండడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే శని వెళ్తూ వెళ్తూ చాలామంది మంచి చేస్తాడు. చాలామంది శనిదేవుడు అనగానే తిట్టుకుంటూ ఉంటారు. చాలామంది కూడా అబ్బా మనకు ఏళ్ళనాటి శని పట్టి పీడిస్తున్నాడు, మా జీవితం అంతా కూడా నరకమైపోతుంది, కష్టాలు పడలేకపోతున్నాం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఆ శనిదేవుడు కూడా ఒక మంచి దేవుడు అని చెప్పి గుర్తుంచుకోండి. ఎందుకు ఇలా చెబుతున్నానంటే శనిదేవుడు తప్పు చేసే వాళ్ళని శిక్షిస్తాడు. అలా పాపాల నుంచి మనం విముక్తి పొందాలి అంటే మనం కొన్ని కొన్ని చిన్న అలవాటు చేసుకోవాలి. దాన ధర్మాలు చేయాలి. దాన ధర్మాలు అంటే ఎంతో కాదండి, మన దగ్గర 10 రూపాయలు ఉంటే కనీసం ఒక్క రూపాయినా దానం చేసేటట్టుగా ఉండాలి. ఇలా దాన ధర్మాలు చేయడం వల్ల శని ప్రభావం అనేది మన మీద కొంచెమైనా తగ్గుతుంది. ఆ శనిదేవుడు ఎవరినీ కూడా ఏమీ చేయడు. ఎవరైతే పాపాలు చేస్తారో వాళ్ళను మాత్రమే శిక్షిస్తాడు. ఇక ఈ 2.5 సంవత్సరాలు కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే కనుక, మనిషి అన్న తర్వాత కాస్తో కూస్తో కుళ్ళు ఉంటుంది, స్వార్థం ఉంటుంది, అసూయ ఉంటుంది, ఇవన్నీ కామన్. కాకపోతే కొంచెం వాటిని అదుపులో ఉంచుకొని మంచి అనే పాయింట్స్ని కూడా చేర్చుకోండి. మీరు ఆల్రెడీ ధనుస్సు రాశి వారు, అసలు మీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. మీరు చాలా మంచివారు. ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే ఈజీగా వారికి వెంటనే సహాయం చేస్తూ ఉంటారు. మన గురించి మనం ఆలోచించుకుంటూ మనకు ఎటువంటి నష్టం కలగకుండా ఇతరులకి సహాయం చేసేటువంటి గుణం ఈ ధనుసు రాశి వారికి ఉంది. అలాగే ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ ధనుస్సు రాశి వారు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారు కష్టజీవులు. ఏదైనా కానీ ఒక పనిని మనం ప్రారంభించామంటే ఆ పనిని పూర్తయ్యే వరకు కూడా వారు నిద్రపోరు అన్నమాట.
అలాంటి సద్గుణాలు ఉన్నవారు ఈ ధనుసు రాశి వారు. ఈ విధంగా కష్టపడిన వాళ్ళు మాత్రమే ఈ రోజున ఒక గొప్ప స్థాయిలో ఉంటారు. ఇప్పుడు కూడా బాగా కష్టపడాలి. ఈ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఈ శనిదేవుడు మీకు తప్పకుండా చూపిస్తాడు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని మీరు చేస్తున్న పని పట్ల కాస్త శ్రద్ధను వహించండి, అంతే. అలాగే మీరు సోమరితనంగా, బద్ధకం, రేపు చేద్దాంలే ఇలాంటి మాటలన్నీ కూడా ప్రతి ఒక్కరి లైఫ్లో వస్తూనే ఉంటాయి. మీ ఒక్కరికే స్పెషల్గా అలా అనిపించదు. ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని కూడా దాటుకొని, అధిగమించుకొని, మనల్ని మనం చూసుకుంటూ, మన ఆరోగ్యాన్ని చూసుకుంటూ ఒక గొప్ప అడుగు ముందుకు వెయ్యాలి. ఈ విధంగా వేస్తే తప్పకుండా ఈ ధనుస్సు రాశి వారు గొప్ప స్టేజ్లో ఉంటారు. కష్టపడి ఏదైనా కూడా చేయకుండా అందదు కదా. ఏదైనా కష్టపడితేనే మనకి అది దగ్గరికి వస్తుంది, దక్కుతుంది కూడా. అందుకని కాబట్టి కష్టపడడం అనేది తెలుసుకోండి. ఆ కష్టపడడంలో కూడా ఈ ధనుస్సు రాశి వారే ముందే ఉంటారు. ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక ఈ ధనుస్సు రాశి వారు చాలా సైలెంట్గా ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారిని గ్రహాలు కూడా ఏమీ చేయలేవని చెప్పి గుర్తుంచుకోండి. దైవానుగ్రహం అనేది మీకు చాలా ముఖ్యం. కాబట్టి దేవుణ్ణి ఆరాధన చేసుకోండి. ఇష్టదైవాన్ని ఆరాధించడం, అప్పుడప్పుడు శనిదేవుణ్ణి శనివారం రోజు అభిషేకం చేయించడం, ఇలాంటివి చేస్తే ఆ శని కృప అనేది మన మీద ఉంటుంది. రాబోయే ఈ 2.5 సంవత్సరాలు మీకు చాలా ఈజీగా గడిచిపోతాయి. మీకు చాలా మంచి చేస్తా అలా కాలం గడిచిపోతూ ఉంటుంది. ఈ ఒక్క పాయింట్ మాత్రం గుర్తుంచుకోండి. మీరు అస్సలు భయపడాల్సిన అవసరమే లేదన్న విషయాన్ని మాత్రం మీరు గుర్తుంచుకోండి. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి రాబోయే ఈ 3 రోజులు కూడా ఎలా బాగుంటుంది, ఈ కొత్త సంవత్సరం ప్రారంభమైన తర్వాత, అలాగే కొత్త నెలలో ఏప్రిల్ 5, 6, 7 తేదీలు కూడా చాలా బాగుంటాయి. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా చిన్న చిన్న బిజినెస్ను చేసుకునే వారందరికీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఆర్థిక లాభాలు అనేవి చాలా ఎక్కువగా రాబోతున్నాయి. ఒక గొప్ప స్థాయి అనేది మీకు కలగబోతుంది. మీరు చేసే పనుల పట్ల అది ఒక గొప్ప మొదట శుభవార్త. ఎందుకంటే చేసే పనిలో వృత్తి అనేది అంత తేలిగ్గా ఎవరికీ రాదు. కాకపోతే ఈ ధనుసు రాశి వారు కష్టజీవులు కాబట్టి ఈ ధనుసు రాశి వారు చేసే పని పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. వీరు వినబోయే మొదటి శుభవార్త ఆదాయం రెట్టింపు అవుతుంది. ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. మీకు అన్ని రకాలు కూడా మీరు చేస్తున్న ఉద్యోగ, వ్యాపార, చిన్న చిన్న బిజినెస్లు ఏ వృత్తిలోనైనా మీరు విజయం సాధిస్తారు. చాలా అద్భుతంగా సాగిపోతుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకు అయితే ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. మీరు చేస్తున్న కష్టానికి పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా చాలా కష్టపడి ఉన్నారు. కాంపిటీషన్ ఎగ్జామ్కి సంబంధించి మీరైతే ఒక శుభవార్త అనేది వినబోతున్నారు. మీ కష్టానికి తగ్గ ఫలితం అనేది దొరకపోతుంది. మీరు కోరుకున్నట్లుగా, మీ తల్లిదండ్రులు కోరుకున్నట్లుగా మీకంటూ ఒక గొప్ప మార్పు అంటే మార్కులు అంటే పరీక్షల్లో సంబంధించి మీరు ఏవైతే ఎగ్జామ్స్ రాశారో వాటికి సంబంధించినవి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించబోతున్నారు. మీ కష్టానికి రెట్టింపు ఫలితం రాబోతుంది. ఇది రెండవ గుడ్ న్యూస్. ఎందుకంటే చదువు అంటే పిల్లలకి ప్రాణం. ఆ చదువుకి చాలా ప్రాణం పెట్టి ఈ సంవత్సరం పాటు కూడా కష్టపడి చదివి ఆ చదువుకి అంకితం అయిపోయిన విద్యార్థులు ఈ ధనుసు రాశి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వాళ్ళైతే బెస్ట్ రిజల్ట్ అయితే చూడబోతున్నారు. ఇది రెండవ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. చాలా మంచి గుడ్ న్యూస్. ఇది తొందరలోనే వినబోతున్నారు. అలాగే వీరి కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేది వచ్చినప్పటికీ కూడా ఈ ధనుస్సు రాశి వారు ఎంతో చాలా తెలివిగా ఉంటారు. కాబట్టి అన్ని డిస్టర్బెన్స్ని కూడా అధిగమించుకొని కుటుంబం పట్ల మంచి శ్రద్ధతో, మంచి అండదండలతో ముందుకు వెళ్తారు. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక మంచిగా ఆ కాపురం అయితే ముందుకు సాగిపోతుంది. నలుగురిలో వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంటారు. అలాగే సంతాన పరంగా కూడా వారికి నచ్చినట్లుగానే సంతానం బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇక లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్కి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. గతంలో చిన్న చిన్న గొడవలు వచ్చి ఉంటాయి. అయినప్పటికీ కూడా ఇప్పటి నుంచి అంటే ఏప్రిల్ 5, 6, 7 తారీఖుల్లో మీకు చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఎవరైనా పెద్దవాళ్ళని సమీపించి మీ యొక్క లవ్ విషయం చెప్పి మీరు పెళ్లి చేసుకుంటే మాత్రం అంతా కూడా సవ్యంగా జరిగిపోతుంది. ఏ గొడవలు లేకుండా ఈ ధనుసు రాశి వారికి అంతా మంచే జరుగుతుంది. ఇక ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, వ్యాపారంలో ఉన్నవారికి కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఈ ధనుస్సు రాశి వారికి ఈ ఒక్క పాయింట్ మాత్రం బాగా గుర్తుంచుకోండి. మీ మీద నరులు ఏడుపు చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు పడుతున్న కష్టాలు పర్సనల్గా మీరు చాలా బాధపడుతున్నారు. కష్టం ఏంటో మీకు తెలుసు, నష్టం ఏంటో కూడా మీకే తెలుసు. ఈ ధనుసు రాశి వారికి మాత్రమే తెలుసు. దుఃఖం ఏంటో కూడా మీకే తెలుసు. పని మీద మీరు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నారో అవన్నీ కూడా మీకే తెలుసు. మీ ఆరోగ్యం కూడా మీకే తెలుసు. కాకపోతే ఏం జరిగిపోతుంది, ఏవో వచ్చేస్తున్నాయి. ఇప్పుడున్న జనాలు ఏంటంటే ఒకళ్ళు బాగుపడుతుంటే చూసే పరిస్థితిలో అస్సలు ఉండలేకపోతున్నారు.
అందుకని మీరు ప్రతీదీ కూడా కాబట్టి మీరు మీకు మంచి జరిగినా చెడు జరిగినా ఏవైనా శుభవార్తలు వినబోతున్నా చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వినండి. ఈ విధంగా ఉండట్లేగానే మీరు ప్రయత్నించండి. నలుగురితో ఎప్పుడూ కూడా కలవద్దు. అలాగే ఏది కూడా నలుగురితో షేర్ చేసుకోవద్దు. నలుగురితో కలవద్దు అంటే మీకు ఇంట్లో జరిగిన విషయాలు ఏది కూడా నలుగురితో చెప్పొద్దు అని అర్థం. ఇంట్లో ప్రతిదీ కూడా నలుగురు ఫ్రెండ్స్ లేకుండా ఈ రోజుల్లో ఏది కూడా జరగదు. అందుకని నలుగురితో కలవాలి, కానీ మన విషయాలు, మన సొంత విషయాలు, మనం చేసే విషయాలు ఏది కూడా నలుగురితో చెప్పవద్దు. ఎందుకు ఇలా చెప్తున్నాము అంటే నలుగురితో కలవడం వల్ల మీకు ఖచ్చితంగా మైనస్ జరిగిద్దని చెప్తున్నాను. ఎందుకంటే మీరు చాలా మంచివాళ్ళు, చాలా తెలివైన వారు అయినప్పటికీ కూడా మీ ఎదుగుదల, మీ తెలివితేటలు, మీ యొక్క ముందు చూపును చూసి ఓర్వలేని వాళ్ళు చాలామందే ఉన్నారు మీ చుట్టుపక్కల. అందుకని ఈ ధనుస్సు రాశి వారు చూసుకొని ప్రతి ఒక్కటి చూసుకొని ఎవరికి చెప్పాలో ఎవరికి చెప్పకూడదో ఆచరించండి. ఇక తప్పుడు ప్రచారం చేయడానికి వారు రెడీగా ఉన్నారు. కాబట్టి అటువంటి వారికి అవకాశం మీరు ఇవ్వకుండా మీరు చక్కగా మీ పనేంటో మీరు చూసుకుంటూ జనాల్లోకి ఎక్కువగా టచ్ లేకుండా ఉండండి. మీ విలువను మీరే కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఇక నలుగురిలో మీరు ఉన్నా కూడా మీరు మీ పనేంటో చేసుకోండి. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడి మిగతాది వదిలేయండి. ఇక ఎంతో దూరంగా ఉంటే అంత మంచిది అనే విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి. ఎంత సైలెంట్గా ఉంటే అంతే మంచిదని గుర్తుంచుకోండి. ఇక మీ కుటుంబం పట్ల విషయాలు, మీ భార్యాభర్తలకు సంబంధించిన విషయాలైనా కానీ ఇవి ఏవి కూడా మూడో వ్యక్తికి తెలియకుండా జాగ్రత్త పడండి. అలా తెలియడం వల్ల కాసంత పలచన అయ్యే అవకాశం ఉంది, అంటే చులకన అయ్యే అవకాశం అన్నమాట. పక్క వారికి మనం విషయాలు చెప్పుకోవడం వల్ల వాడు ఇలాగా, వీడు అలాగా, వాళ్ళ వైఫ్ ఇలాగా అని వాళ్ళకి మనం చులకన అయిపోతాం. అందుకని ఎవ్వరికి మనకి ఏమీ ఇవ్వరు. ఎవ్వరూ కూడా తీసుకొచ్చి ఇదిగో ఆపదలో ఉన్నామని ఈ రూపాయి ఇచ్చిన వాళ్ళు ఎవరూ కూడా మనకు లేరు. కాబట్టి అటువంటి జనాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని గుర్తుంచుకోండి. ఇక ఈ 3 రోజుల్లో కూడా ప్రయాణాలు తగులుతాయి అన్న విషయాన్ని వస్తే ఒకరోజు మీకు ప్రయాణం జరుగుతుంది. ఈ ప్రయాణం కూడా చాలా స్మూత్గా జరిగిపోతుంది. బంధుమిత్రుల కలయిక అనేది మీకు సంతోషాన్ని ఇస్తుంది. చాలా హ్యాపీగా 3 రోజులు కూడా చాలా సంతోషంగా గడిచిపోతుంది. ఈ ధనుసు రాశి వారు నిజంగానే నక్కతోక తొక్కినట్లే. ఈ ధనుసు రాశి వారి గుడ్ న్యూస్లు మాత్రం ఇవే. చేస్తున్న పని ముందు మీకు మంచి అభివృద్ధి చెందుతుంది. పిల్లలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వింటారు. ఈ 2 శుభవార్తలు అయితే మీరు పక్కాగా వింటారు. ఇక ఈ 3 రోజులు మీకు చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ ధనుసు రాశి వారు మాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు, భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇక కాకపోతే ఈ 1.5 సంవత్సరం, 2.5 సంవత్సరం మాత్రం ఏళ్నాటి శని ప్రభావం కూడా మీ మీద ముంచే చూపబోతుంది. ఆరోగ్యం కూడా మీరు అనుకూలిస్తుంది. గతంలో ఉన్న ఇబ్బందుల కంటే కూడా 90% మీకు బెటర్గా ఉంటుందన్నమాట విషయాన్ని గుర్తుంచుకోండి. మరి ఈ 2 రోజుల్లో మీరు ప్రతిదీ కూడా ఆచితూచి అడుగు వేయడం చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి, ధనుస్సు రాశి వారు నక్కతోక తొక్కారో లేదనేది మీకే తెలిసిపోతుంది. ఈ వీడియో నీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.